అందరికీ నమస్కారం. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన మాచర్ల నియోజకవర్గంలో గెలిచిన ప్రధాన అభ్యర్థి అయిన జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. మనం మాచర్ల నియోజకవర్గం ఇప్పటికే బాగా వెనుకబడి ఉన్నది అన్న విషయం తెలియదు కాదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మన ఆల్రెడీ రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో ఉంది, అది మీకు తెలియదు కాదు. కాబట్టి మనం కక్షలు కార్పణ్యాలకు ముందుకు పోకుండా, కక్షల మీద దృష్టి పెట్టకుండా, విద్వేషాల మీద దృష్టి పెట్టకుండా అభివృద్ధిపై మాత్రం దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కక్షల మీద దృష్టి పెట్టుకుంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యంగా మన మాచర్ల అభివృద్ధి పూర్తిగా కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి కక్షలను మానుకోండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ముఖ్యంగా మన మాచర్ల నియోజకవర్గంలో ప్రధాన సాగునీరు వరప్రధానంగా కాబోతున్న వరికపూడిశెల మీద అభివృద్ధిపై పూర్తిగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వరికపూడిశెలని వెంటనే నిర్మాణ నిర్మాణ నిర్మాణం ప్రారంభించి అది పూర్తి చేయగలిగితే ముదివర్తి మండలం పూర్తిగా సస్యశ్యామలమైంది, ప్రతి ఎకరా కూడా సాగునీరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాంతోపాటు బొగ్గవాగు పొడి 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 తిప్పడం కానీ, నాగార్జున సాగర్ ఉన్న కాలువలు పొడి తీయటం వల్ల కానీ మాచర్ల నియోజకవర్గంలో దాదాపు అన్ని ఎకరాల్లో కూడా సాగునీరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి మీద ధ్యాస పెట్టి కక్షలను విడనాల్సింది మేము మేము తెలియజేస్తున్నాం. లేకపోతే మాచర్ల నియోజకవర్గం ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు వెనకబడే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి కక్షలను కక్షలు వద్దు, అభివృద్ధి ముద్దు అనే నిదానం మీద ముందుకెళ్తే ఎంతో మంచిదని తెలియజేస్తున్నాం. దాంతోపాటు మన రాహుల్ గాంధీ గారు చెప్పిన ప్రధాన నినాదం అయిన నఫరత్ కే బజార్ మే మహమ్మద్ కా దుకాన్ ఖోలో అనే నినాదం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. దాంతోపాటు నిన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చెప్పి తెలిసే ఉంటుంది, మేము కక్షల మీద వెళ్ళము, అభివృద్ధి మీద దృష్టి పెడతామన్నారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి దాన్ని దాన్ని మనం మనసులో పెట్టుకొని రాబోయే రోజుల్లో, రాబోయే ఐదేళ్లలో అభివృద్ధి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతో తెలియజేస్తున్నాం. కాబట్టి కక్షలు వద్దు, అభివృద్ధి ముద్దు అనే విధంగా మనం ముందు వెళ్ళాల్సిన అవసరం ఎంతో తెలియజేస్తున్నాం.